కుప్పం మండల వసనాడు గొల్లపల్లి గ్రామాల సమీపంలో రావి చెట్టు, వేప చెట్టు కింద నాగర విగ్రహాలు ప్రతిష్ఠించి 40 సంవత్సరాలుగా గ్రామస్తులు పూజలు నిర్వహిస్తున్నారు. అయితే గుర్తు తెలియని వ్యక్తులు విగ్రహాలను ధ్వంసం చేయడంపై సోమవారం గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గుప్త నిధుల కోసం విగ్రహాలను ధ్వంసం చేశారా లేక కక్షపూరితంగా ధ్వంసం చేశారా అనే కోణంలో విచారణ జరుపుతున్నారు.
ఆహా.
ముందుకు పోండి, ముందుకు పోండి సార్. ఇప్పుడు దీనికి పట్ల తగిన చర్యలు తీసుకోవాలని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కోరుతున్నారు. మీరు చెప్పండి సార్, చెప్పండి, నాలుగు మాటలు చెప్పండి.
మేము మాట్లాడినాము, మాట్లాడవా?
వద్దు.
చాలా రోజుల నుంచి ఇదిగా ఉండేది. ఇప్పుడు మొన్న సత్య కదా, సత్యనారాయణ వాళ్ళు ప్రతిష్ఠ చేసినారు.
సత్యప్పుడు
సంవత్సరానికి 6 నెలలకు అప్పుడే ఒకసారి వచ్చి పూజలు చేస్తారు. బాగానే ఉంది, మంచి వాతావరణం. ఇక్కడ అందరూ వస్తూ ఉంటే మామూలుగా ఇప్పుడు నాగుల చవితి అప్పుడు బాగా విశేషంగా చేస్తూ ఉంటే ఇంత అక్రమం చేసినారంటే ఇంక దీనిపైన ఇంక వేరే ఏముందని అర్థం కాలే.
ఇప్పుడు దేవుడి విషయాల్లో ఇంత ఘోరంగా చేసినారంటే దాన్ని ఎలా తీసుకోవాలంటారు? అంటే ఇప్పుడు మన చుట్టుపక్కల గ్రామస్తులు అయితే కాదు అంటున్నారు కొంతమంది.
అవును అవును.
దాన్ని పట్ల ఇప్పుడు బయట వాళ్ళకి చేసే అవకాశం ఏముందంటారు?
ఇది ఇంకేమైనా కింద ఏమైనా పెట్టినారేమో
విగ్రహాలు తవ్వి పారేసినారు.
కింద ఏమైనా ఉండి తీసేదానికి ఏమైనా ఆస్కారం ఉండి బొమ్మల కింద ఏమైనా ఉంది అని.
అంటే ఆ నిధి రూపంలో ఏమైనా తెలుసుకొని దాన్ని ఇప్పుడు దాన్ని అలా తెలుసుకున్నా కూడా ఇప్పుడు ఓన్లీ విగ్రహాలు మాత్రమే తీసినారు, దాంట్లో ఎలాంటి వస్తువులు ముట్టుకోలేదు. సో దాన్ని అలా కూడా మనం అనుకోవడానికి లేదు కదా.
అదే
ఓన్లీ విగ్రహాలను ధ్వంసం చేసినారు తప్ప ఎలాంటి చర్యలు అక్కడ లేదు. వాళ్ళు చేయడానికి దాన్ని తవ్వలేదు. సో ఇప్పుడు మీరు కంప్లైంట్ చేస్తున్నారు.
సరే.
గ్రామం తరపున పోలీస్ డిపార్ట్మెంట్ని కంప్లైంట్ చేయాలి సార్. ఇంకా దీనిపైన ఇటువంటి చర్యలు ఎక్కడ జరగకుండా, ఏ దేవస్థానంలో చుట్టుపక్కల గ్రామస్తుల్లో ఎక్కడ జరగకుండా చర్యలు తీసుకోవాలని పోలీస్ డిపార్ట్మెంట్ని గ్రామస్తులందరూ కోరడం జరుగుతుంది.
Thank you అన్న.
మైక్ ఒకరు పెట్టుకోండి, మీరు పెట్టుకోండి. అది ఎవరు మాట్లాడితే వాళ్ళకి పెట్టండి. అన్న చెప్పండి, ఇప్పుడు ఇక్కడ ఏం జరిగింది?
మాది వసనాడు గ్రామం. ఇక్కడ చాలా కాలం నుంచి నాగలమ్మ గుడి ఉంది. ఇక్కడ వసనాడు, గొల్లపల్లి రెండు ఊర్ల వాళ్ళు దీనికి పవిత్రంగా పూజలు చేసుకుంటా ఉన్నాం. నైట్ అర్ధరాత్రి సమయంలో ఎవరు లేని సమయంలో అల్లరి మూకలు వచ్చి విగ్రహాలన్నీ ధ్వంసం చేశారు. మరి ఎందుకు చేశారు, ఏం చేశారు అని అయితే ఇంకా అర్థమవడం లేదు. చాలా నాశనం చేసి పారేశారు. దీని మీద పోలీసు వారికి ఈరోజు ఫిర్యాదు చేయబోతున్నాం.
అంటే ఇప్పుడు ఎన్నడూ ఇటు మీకు పాత కక్షలుగా పరంగా కానీ ఇట్లా
ఇంతకుముందు ఎప్పుడూ జరగలేదు. మా కక్షలు అయితే ఏం లేవు. రాజకీయంగా కానీ ఊర్లకు సంబంధించి కానీ ఎప్పుడైతే ఏం లేదు. మరి ఎందుకు చేశారు అనేది ఇంకా తెలియాల్సి ఉంది.
ఈ పంచాయతీకి ఎన్ని గ్రామాలు మీకు అటాచ్మెంట్లో ఉంటుంది?
మాది వసనాడు, చిన్న వసనాడు ఒకటి, ఇది నడుమూరుకు సంబంధించింది. అయినా మాకు ఎలాంటి ఒకరికొకరికి ఎలాంటి ఇబ్బందులు కానీ ఎలాంటి గొడవలు కానీ ఎప్పుడూ లేదు.
ఇప్పుడు ఏదైనా పూజలు చేసినా కూడా అందరూ కలిసిమెలిసే చేస్తుంటారు కదా.
అందరూ కలిసే చేసుకుంటా ఉన్నాం. చాలా పవిత్రంగా చూసుకుంటా ఉన్నాం. రాగి చెట్టు, వేప చెట్టు కింద వచ్చిన దేవాలయం చాలా పవర్ఫుల్. మేము చాలా చాలా సంవత్సరాల నుంచి ఉంది.
400 సంవత్సరాల కింద.
ఎప్పుడు ఇలాగా ఎప్పుడు జరగలేదు. మరి ఎందుకు జరిగింది అనేది తెలియాల్సి ఉంది.
అంటే ఇప్పుడు మనకి ఇది ఎన్ని సంవత్సరాలుగా మీకు తెలిసి?
దాదాపుగా 30 సంవత్సరాల ముందు నుంచి ఉంది దాదాపుగా గుడి.
అంటే పూర్వకాలం
పూర్వకాలం చాలా పురాతనమైన దేవాలయం.
దేవాలయం అంటే ఇప్పుడు మీరు కొత్తగా ఇదివరకు అయితే మామూలుగా ఉండేది చెట్ల కింద.
విగ్రహాలు మాత్రం ఉండింది. ఇప్పుడు మేము ఇది కట్టుకున్నాము. మామూలుగా పూజలు చేసుకుంటా ఉన్నాము. కానీ ఎప్పుడు ఇలాగ లేదు. మరి ఈసారి ఇలా జరిగింది. మరి అదే అల్లరి మూకలు ఎవరో చేశారని అనుకుంటా ఉన్నాము.
దీన్ని ఏ విధంగా తీసుకోవచ్చు అంటారు?
ఇంకా దాని గురించి ఇంకా పోలీసు వారు విచారణ చేయాల్సి ఉంటుంది.